Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ వీడియో ఏం లేదండి, మా ఇంటి పక్కల అక్క వాళ్ళు చెస్ గేమ్ అయితే ఆడుతున్నారు. సో ఆ గేమ్ ఏమీ నాకు తెలియదండి అసలు. దాని ఒక ఏదో ఒక బోర్డు, వైట్ బ్లాక్ ఏదో ఉన్నాయి కదా, అవి తెలుసు అండి అంతే, అంతకుమించి నాకేం తెలియదు. బట్ నేర్చుకుందామని కూర్చున్నాము సార్, బట్ నాకైతే కొంచెం అదే ఇంట్రెస్ట్ రాలేదండి. ఆ అక్క వాళ్ళు ఆడుతుంటే నేను వీడియో తీసాను. సో మరి ఈ వీడియో కూడా తీసినారని అనొద్దండి. సో ఏదో నా హ్యాపీనెస్ కోసం తీసాను, అది కూడా మీకు షేర్ చేశాను. మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే చూడొద్దు, అది మీ ఇష్టం అండి. సో అందరికీ అన్నీ నచ్చాలని లేదు. సో అండ్ ఇంకొకటి అండి, నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ప్లేలిస్ట్ కూడా పెట్టానండి. మీకు నచ్చే వీడియోస్ హనుమానం ముగ్గులు. యాక్చువల్గా ఈ మధ్య ముగ్గులు యాక్చువల్గా నా ఛానల్లో అండి ఎంటర్టైన్మెంట్ వీడియోస్, ఫ్యామిలీ వర్క్స్, ఎక్కడికైనా వెళ్ళిన వీడియోస్ అండ్ హనుమాన్ వీడియోస్, ముగ్గులు, బ్యూటీ టిప్స్ అండ్ కుకింగ్ ఉన్నాయండి. సో ఈ మధ్య only entertainment videos, daily works వస్తున్నాయండి. ఎందుకంటే నేను జాబ్ పరంగా ఇట్లా అదే సిటీకి రావాల్సి వచ్చిందండి. సో ముగ్గులు తీయలేం కదా, హనుమాన్ వీడియోస్ అంటే మాదే కదా విలేజ్ కదండి. సో అక్కడైతే హనుమాన్కు మనం ఏదైనా ఇచ్చేటప్పుడు ఆ వీడియో అయితే తీసుకోగలిగాను. బట్ ఉన్నంత వరకు అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే హనుమాన్ వీడియోస్ ఉండవండి, ఎంటర్టైన్మెంట్ వీడియోస్, డ్యాన్స్ వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. ముగ్గులు చేయలేను కదండి. సో బ్యూటీ టిప్స్ కూడా మేబీ కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. ముగ్గులు, హనుమాన్ వీడియోస్ మ్యాక్సిమం ఉండకపోవచ్చు అండి ఇక్కడ నుంచి. అవి కూడా నేను సపరేట్గా ప్లేలిస్ట్ రెడీ చేస్తాను. సో అందరూ అంటున్నారండి ఎందుకు మల్టీ కంటెంట్ పెడుతున్నారని, బట్ నాకు ఇష్టం అండి హనుమాన్ వీడియో చేయడం, ముగ్గులు వీడియో చేయడము. బట్ అన్ఫార్చునేట్గా ఇంకా మనం ఇక్కడ సిటీకి రావాల్సి వచ్చింది కదా, ఇంకా ఉండకపోవచ్చు. సో ఈ వీడియో అనేది, ఈ గేమ్ మరి బోర్గా చూడకుండా మీతో ఒకసారి మాట్లాడినట్టు ఉంటుందని ఈ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. అండ్ ఈ మంత్ మే 24కు నా ఛానల్ ఓపెన్ చేసి 2 ఇయర్స్ అవుతుందండి. సో నా ఛానల్ ఏం సక్సెస్ అవ్వలేదు. సబ్స్క్రైబర్స్ కూడా 2000 ప్లస్ ఉన్నారు. అండ్ వ్యూస్ కూడా అదే 10 lakhs వరకు వస్తున్నాయండి. బట్ మేబీ ఏ మిస్టేక్ జరిగిందో ఏమో తెలియదు. నేను యూట్యూబ్ రూల్స్ అయితే ఫాలో అవుతూనే ఉన్నాను. మేబీ అంటే నా ప్రాబ్లం ఏంటంటే కొంచెం అన్నెసెసరీ వేరే వర్క్స్ వల్ల వీడియోస్ అనేవి ఇప్పుడు ఈరోజు వీడియో తీస్తే రేపు అనేది అప్లోడ్ చేయడం చాలా నాకు అవ్వలేదండి వేరే పనుల వల్ల. మేబీ ఆ మిస్టేక్ అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు వీడియో తీసి ఇది దిస్ వీక్లో కంప్లీట్ చేయాలండి. బట్ నా 4 months 5 months కూడా పడుతున్నాయి వీడియో అప్లోడ్ చేయడము. మేబీ అది దాని రీజన్ కూడా అనుకుంటున్నానండి నేనైతే. అదే యాక్చువల్గా ఇంతకుముందు మనకు వీడియో అదే యూట్యూబ్ వీడియో మనకు చెప్తారు కదండి ఇన్స్ట్రక్షన్స్, ఇలా ఎలా ఫాలో అవ్వాలి, అలా అయితే ఫాలో అవుతూనే ఉన్నానండి. యూట్యూబ్ రూల్స్ అయితే ఫాలో అవుతూనే ఉన్నాను. మేబీ ఫ్రెష్ వీడియోస్ నేను అప్లోడ్ చేయక మేబీ ఎప్పుడో 4 months 5 months back 2 months back videos upload చేయడం వల్ల కూడా మేబీ నాకు గ్రోత్ కొంచెం గ్రోత్ ఉండకుండా ఉందని అనిపిస్తుందండి. మేబీ నా రీజన్ అయితే అదే అనుకుంటున్నాను. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ వీడియోస్ అన్నీ కంప్లీట్ చేసాను. ఓల్డ్ నాకు డిలీట్ చేయడం ఇష్టం లేదండి. సో ప్రతి వీడియో మీతో షేర్ చేయడము.
నాకు ఇష్టం అండి. అందుకే డిలీట్ చేయక ఓల్డ్ వీడియోస్ ఒక ఈ 1 మంత్ మొత్తం నేను కంప్లీట్ చేస్తానండి. అండ్ నెక్స్ట్ నేను తర్వాత ఫ్రెష్ వీడియోస్ మీకు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మేబీ ఆ మిస్టేక్ అని అనుకుంటూ ఉన్నాను. అండ్ ఛానల్ నేమ్ కూడా వేణి బ్యూటీ టిప్స్ అండ్ కుకింగ్ అనేది నేమ్ కూడా చేంజ్ చేస్తానండి. అది కూడా మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను. ఛానల్ నేమ్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. Maybe channel Veni beauty tips and cooking అని ఆ టైపింగ్ మేబీ స్క్రోల్ అవ్వడం కూడా. సో మల్టీ కంటెంట్స్ ఉన్నాయి కదా, సో ఒక యూనివర్సల్ నేమ్ అయితే నేను యాడ్ చేస్తానండి. సో మీరు ఈ వీడియో ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, తెలిసి కూడా ఈ వాయిస్ ఎవరు ఎంతవరకు వింటారో నాకైతే తెలియదండి. తెలిసిన వాళ్ళైతే అదే మీకు ఇంట్రెస్ట్ ఉండి వినే వాళ్ళైతే ఫాలో అవ్వండి. ప్లేలిస్ట్ అయితే కంపల్సరీ రెడీ చేస్తానండి. కొంచెం క్లమ్జీగా ఉన్నా కానీ వీడియోస్ ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకోండి. మీకు ఛానల్ నేమ్ మామూలుగా ఒక వీడియో ఓపెన్ చేస్తాను, ఛానల్ పైన కొడతానే. సో ఇన్ని వీడియోస్ ఉన్నాయని మీకు నచ్చే కొందరికి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ నచ్చుతాయి, కొందరికి హనుమాన్ వీడియోస్ నచ్చుతాయి, కొందరికి బ్యూటీ టిప్స్, కొందరికి కుకింగ్, కొందరికి లైక్ బ్యూటీ టిప్స్ మీద నచ్చుతాయండి. సో మీకు ఏవి కావాలో ప్లేలిస్ట్ అయితే రెడీ చేసి పెట్టాను. సో ప్లేలిస్ట్లో కూడా అన్ని వీడియోస్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి అయితే చూడండి. ఫస్ట్ టైం ఆ ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటానండి. నాకు కూడా చాలా ఇష్టం అండి యూట్యూబ్ ఛానల్ చేయడము. సో సక్సెస్ అనేది నాకు రావట్లేదని అనుకుంటున్నాను. మేబీ చాలామంది 7 ఇయర్స్ తర్వాత సక్సెస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నేను తొందరపడకూడదు కదా, ఈ జాబ్ చేస్తూ ఈ యూట్యూబ్ ఛానల్లో చేయడం కొంచెం కష్టంగానే ఉంది. అంతకుముందు అయితే డైలీ హనుమాన్ ముగ్గులు చాలా వచ్చేయండి. సో ఈ మధ్య తగ్గాయి. బట్ నేనైతే నెవర్ అస్సలు నేను యూట్యూబ్ ఛానల్లో చేయడం మాననండి. సో నెవర్ గివ్ అప్, అస్సలు నేను మానను. ఎంత కష్టమైన 10 ఏళ్ళకి వచ్చినా చాలా నాకు సక్సెస్, నేనైతే మాననండి. సో అదే అండి. సో మీరు కూడా ఈ వీడియో చూసేటోళ్ళు ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు ఒకసారి చెప్పండి, నేను లైక్ దాన్ని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో అదే అండి, ఈ వీడియో పరంగా అయితే మీతో మాట్లాడొచ్చు అని చాలా రోజులైంది, 1 వీక్ అయిందండి ఈ వీడియో ఎడిట్ చేసి. అదే ఎడిటింగ్ అంటే కొంచెం అదే పిల్లలు తీస్తారండి, కొంచెం నేను తీశాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం డిస్టర్బెన్స్, హాస్టల్లో తెలుసు కదండి డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఎవరు లేరని డిస్టర్బ్ లేదని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. సో చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం అయితే ఇలా నేను వాయిస్ ఇవ్వడం, మీరు నేను మాట్లాడుతున్నట్టు. సో చాలామంది అందరూ లైవ్లో కూడా రమ్మంటున్నారండి. కొంచెం ఆ ప్రాసెస్ నాకు తెలీదు. సో అది ఏంటో ఏం కదో నేను కనుక్కొని మొత్తం లైవ్లోకి అయితే వస్తానండి, కంపల్సరీ వస్తాను. లైవ్ కూడా చేయమంటున్నారు చాలామంది.
సో లైవ్లోకి వస్తానండి ఒకసారి ఛానల్ మొత్తం క్లీనప్ చేసేసి. సో ఒకే కంటెంట్ మోస్ట్లీ ఇప్పటి నుంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ డైలీ ఒకసారి అవ్వచ్చు. ఇంకా మోస్ట్లీ తప్పేముందని మల్టీ కంటెంట్ చేస్తే చాలామంది అన్ని కంటెంట్స్ ఎందుకు చేస్తున్నావు, సక్సెస్ అవ్వదని అని అంటున్నారు. సో ఇప్పుడు మనం స్పెండ్ చేసే 24 అవర్స్ ఎవ్రీ డేలో ఒకే పని చేయలేం కదా, మళ్ళీ పనులు చేస్తాం కదా. అదే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఆడవాళ్ళనే ముగ్గులు ఖచ్చితంగా వేస్తారు, అదే ముగ్గు మీకు చూపిస్తాను. నా విలేజ్ హనుమాన్ అదే ఉంటాయి కదండి మన ఇంటి దగ్గర. సో దానికి ఏదైనా ఫుడ్ ఇవ్వడము నాకు ఇష్టం. సో అదే వీడియో తీసి షేర్ చేశాను. బ్యూటీ టిప్స్ ఉన్న లేడీస్ అన్నాక మనం ఫాలో అవుతాము. సో అదే మీకు షేర్ చేశాను. వంటన రొటీన్ అని అది ఒక హ్యూమన్స్ రొటీన్ కదా, సో అదే షేర్ చేస్తాను. సో అందులో తప్పేముందండి. సో ఎక్స్ట్రాగా ఎంటర్టైన్మెంట్ అనేది నేను యాడ్ చేశాను. సో అదేండి, మనం చేసే ప్రతి పని నేను షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో నా థాట్ నచ్చలేదు అని అనుకునే వాళ్ళు కూడా కామెంట్ చేయండి, నచ్చిందని అనుకునే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఓకే పర్లేదు చేయండి అని, ఎందుకు ఇలా చేస్తున్నారు అని కూడా కామెంట్ చేయండి. నో ప్రాబ్లం అండి, నేను అన్నిటిని యాక్సెప్ట్ చేయగలను. నాకు ఆ స్టామినా ఉంది. సో అందులో చూసి నేను పాజిటివ్ నెగిటివ్ నేను చూసుకొని చేంజ్ చేసుకోగలనండి. So no problem. చూడండి ఆ గేమ్ చూడండి ఎలా ఆడుతున్నా, నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. సో ఒక ఫంక్షన్కి వెళ్ళి అదే వేరే ఊరికి వెళ్ళి ఆ ఇంటి పక్కల అక్క వాళ్ళు ఆడుతుంటే తీసానండి. సో మనం నువ్వు నేర్చుకోలేం కదా, ఒక రోజుకు మనకేం వస్తుంది. కానీ నాకు ఇష్టం అండి ఇది ఆడడం, ఖచ్చితంగా ఒకసారి నేర్చుకుని మీకు లైవ్లో చూపిస్తానండి. సో అదండి వీడియో. ఇంకేం చెప్పాలి, సక్సెస్ఫుల్గా 2 years complete అయింది. సో కామెంట్స్ కూడా ఎవరు చేయరండి అది ఎలా ఉందని కూడా. మేబీ ఇంకా నేను మామూలుగా జనాల్లోకి వెళ్ళలేదేమో అని అనుకుంటున్నాను. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ అదే నాన్ సబ్స్క్రైబర్స్ కూడా తెలుస్తుందండి మనకు ఎవరైనా చూసేదని. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగానే చూస్తున్నారు. సో అదే అండి, చాలా కష్టంగా ఉందండి. ఇంకొక విషయం అయితే షేర్ చేయాలి, ఫ్యామిలీని వదిలి మనం ఇక్కడ సిటీలోకి వచ్చి జాబ్ చేయడం. సో మీరు కూడా ఏమైనా ఫేస్ చేస్తున్నారా ఇలా? నేనైతే బాగానే ఫేస్ చేస్తున్నాను, చాలా కష్టంగా ఉందండి. బట్ లైఫ్లో తప్పదు కదా, మన ఎదుగుదలకు ఏదో ఒక చేంజ్ అనేది ఉండాలి, రిస్క్ తీసుకోవాలి. సో ఆ రిస్క్ని కూడా కన్వే చేసుకోగలగాలి ఫ్యామిలీతో, ఎందుకు రిస్క్ తీసుకున్నామా అనే విధంగా. సో లైఫ్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఉంటాయండి. సో అలా ఉందని మనం ఒకే చోట కూర్చోకూడదని, స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, ఎదుగుదలకు తప్పదు. సో మనము కొంచెం మంచి పాత్ చూసుకున్నప్పుడు చాలా మనకు అదే దాన్ని ఏమంటారంటే స్ట్రగుల్స్ ఫేస్ చేయగలమండి, ఫేస్ చేయాలండి. వస్తాయి కూడా, మనం వద్దనుకున్నా వస్తాయి, మనం తెచ్చుకోలేమండి, ఎదుటి వాళ్ళ వల్ల కూడా వస్తాయి మనకు. సో తప్పదు, ఫేస్ చేయాలి, ఫేస్ చేస్తూనే ఉండాలి. బట్ ఎప్పుడైనా లా అయితే ఫాలో అవ్వండి. మన ఇండియన్ లా ఏముంది, ఏ విషయంలో చేసినా ఏం చేసినా ఇండియన్ లా ఫాలో అవుతే ఎవ్వరు మనల్ని ఏం చేయలేరండి. మరి మోటివేట్ చేస్తున్నానని అనుకోకండి. సో నాకు చాలా రోజులు అనిపించిందండి మీకు ఈ విషయాలన్నీ షేర్ చేయాలని. ఎవరిని హర్ట్ చేయొద్దు, మనల్ని ఎవరైనా హర్ట్ చేసినా అందులో ఎందుకు హర్ట్ చేసినా మనం కనుక్కొని ఆ వే ఆఫ్ బిహేవ్ అనేది చేయాలని ఎదుటి వాళ్ళతో. సో ఎవరిని అనే రైట్స్ మనకు లేవు, ఎవరినైనా అన్నా పడరండి. సో ఈ కాలం కొద్దీ ఎదుటి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవడం కూడా చాలా తప్పండి. సో ఉండాలి అది ఆ బాండ్, ఆ లైన్ అనేది ఉండాలండి. సో అంతవరకు ఏదైనా హ్యాండిల్ చేయగలము, ఎవరమైనా ఎక్కడికైనా ఏ రిలేషన్షిప్లో అయినా. అదే అండి ఇంకొక విషయం. సో ఇప్పుడు అందరు పిల్లలు చాలా సమ్మర్ కదండి, చాలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. సో చాలామంది గ్రాడ్యుయేట్ బయటకు వచ్చారు, మంచి జాబ్స్ రాగలవు ఇప్పట్లో. సో ఈ వీడియో చూసేటోళ్ళు ఎవరైనా జాబ్ సర్చ్ కోసం చూస్తుంటే వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. So you have bright future. So don't waste your time and don't spend with unnecessary things. Me time అనేది చాలా వాల్యుబుల్ అన్నది మంచిగా యూటిలైజ్ చేసుకోండి ఫ్యామిలీ కోసం, కెరీర్ కోసం. Good life, we will live in good life అండి. సో అదే మనం కోరుకోవాలి. చెడు చేస్తాం అనేటోళ్ళకి ఏం చెప్పలేమండి. సో వాళ్ళు పెరిగిన వాతావరణం, వాళ్ళు ఉన్న పరిస్థితులు బట్టి చేంజ్ అవుతారు. ఎవరు మంచి చెడు కాదండి. సో పరిస్థితుల వల్ల ప్రభావం వల్ల చేంజ్ అవుతారు అంతే. అందైతే వాళ్ళ నుదుటిపైన ఏం రాసి ఉండదు కదండి, వీరు మంచి వాళ్ళు వీరు చెడ్డ వాళ్ళని కదా మనం. సో మనం జడ్జ్ చేయలేము ఎదుటి వాళ్ళను. సో ఉన్న పరిస్థితులు బట్టి పోతూ ఉండాలి. అలానే మనము మరి వంగి అదే మీన్స్ దాన్ని ఏమంటారు, మరీ దీనంగా ఉండకూడదండి. So we are a humans, we know everythings, how to deal and how to talk. So మంచి చదువులు ఉంటున్నాయి ఇప్పుడు. సో అందరు ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము, మీన్స్ అదే వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చాము దాదాపుగా, మనకు తెలుసు కష్టం విలువ. సో సిటీలోకి వచ్చి మనం ఏదో చేంజ్ అయ్యి ఏదో చేయాలని అనుకుంటాము, బట్ పరిస్థితులు బట్టి పోవాలండి. అన్నీ మనం అనుకున్నవన్నీ జరగవు.
సో మనం అనుకున్నవన్నీ జరుగుతాయి, ఎందుకండి ఇదంతా. సో చాలా కష్టపడాలండి, కష్టం లేనిది ఏది రాదు. సో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా ఉండడానికి ట్రై చేయండి. సో ఇంకొక విషయం, మా అమ్మాయి ఛానల్ కూడా ఉందని, కివి పూర్ణిమ, KIVIPURNIMA. మా అమ్మాయి ఛానల్లో తన వే ఆఫ్ అదే మీన్స్ తన ఫ్యామిలీతో ఎలా అదే డైలీ రొటీన్ లైఫ్ అని విత్ ఫ్యామిలీతో తను ఛానల్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. కివి పూర్ణిమ మా డాటర్ తండ్రి. సో మనకు చిన్నప్పుడు ఇన్ని అవకాశాలు లేవు కదండి. సో ఇది మంచి platform, social platform with good లుకింగ్లో మనం అదే మంచిగా యూటిలైజ్ చేసుకుంటే. సో అందుకే మా అమ్మాయికి చిన్నప్పటి నుంచే నేనైతే అలవాటు నేర్పుతున్నాను. సో చాలామంది నన్ను తిట్టారు, ఏంటి అమ్మాయిని చెడగొడుతున్నావు, 4 years old అండి మా అమ్మాయికి, ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. చాలామంది తిడుతున్నారు ఎందుకు అమ్మాయిని అలా చేస్తున్నామని. నేనైతే అస్సలు వరవ్వట్లేదండి. మనము చెప్పినా సోషల్ మీడియాలోకి వస్తారు ఇప్పుడు పిల్లలు, మనం చెప్పకపోయినా వస్తారు. అదేదో మనము ఆ సోషల్ మీడియాకి వెళ్ళేది వాళ్ళు స్పెండ్ చేసే టైం కూడా యూటిలైజ్గా ఉండాలనే ఉద్దేశంతోనే నేను అమ్మాయికి అలా ఆ ఫీల్డ్లోకి తెస్తున్నానండి. సో అంతేగాని అంతకు మించి ఏం ఆశించట్లేదు. సో మనం చెప్పినా చెప్పకనే ఇప్పుడు సెల్లు వాళ్ళు యూజ్ చేస్తారు, అదే టైం అనేది మనం ఇలా పెట్టామనుకో ఏదో ఒక వాళ్ళకి స్ట్రెంత్నెస్ అనేది ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా. సో నా ఆలోచన కరెక్టా కాదా మీరే కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత. అదండి, ఇంకేం చెప్పాలా. మాది కూడా 10 years అయిందండి గ్రాడ్యుయేట్ అని అయిపోయి. మా ఫ్రెండ్స్ అందరు ఎక్కడున్నారో ఏమో. సో నా ఫ్రెండ్స్ అందరూ ఈ వీడియో చూసిన చాలా హ్యాపీగా ఉందని నా ఫ్రెండ్స్ రికగ్నైజ్ చేసి నాకు మెసేజ్ చేస్తారేమని, బట్ ఇంతవరకు అయితే జరగలేదు. చూస్తున్నాను, దానికోసం వెయిటింగ్. అండ్ ఇంకో విషయం అండి, సో మనిషి అన్నాక మంచి టైం గుడ్ టైం రెండు వస్తాయండి. గుడ్ ఆర్ బ్యాడ్ టైం అనేది ఆ టైం వచ్చినప్పుడు తట్టుకుంటామే. సో అదే అండి లైఫ్ అంటే. సో నేను చాలా 10 years నుంచి చాలా ఫేస్ చేశానండి. సో ఇప్పుడిప్పుడే కొంచెం రికవరీ అవ్వాను. ఆ ప్రాబ్లమ్స్ ఏంటివని మీరు అడగండి, ఎందుకంటే హ్యాపీనెస్ నా నుంచి షేర్ చేసుకోండి కానీ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోకండి. సో నేను as soon as possible motivation videos కూడా చేయగలను, చేస్తాను కూడా అని అనుకుంటున్నాను. బట్ ఎందుకంటే మా అమ్మాయి ఛానల్ నేనే అండి రన్ చేసేది, తన ఛానల్ ఇంకా తన వీడియోస్ ఉండవు కదా. సో అక్కడ తీసి నాకు తీసే వాళ్ళు కూడా లేరండి. సో మేబీ తన ఛానల్లో మోటివేషన్ వీడియోస్ కూడా నేను చేద్దామని అనుకుంటున్నాను. బట్ ఎలా యాక్సెప్ట్ చేస్తారో చూద్దాం. తన సబ్స్క్రైబర్స్ అదే తన ఛానల్ చూసేవాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారో చూస్తాను, ఒకసారి చూసి మీకైతే షేర్ చేస్తానండి. అదే అండి, ఇంకేం చెప్పాలి మీకు.
ఈ మధ్య రీసెంట్గా మూవీస్ అయితే వస్తున్నాయి. సో ఆ మూవీస్ కూడా చాలా హర్రర్ మూవీస్ అలా వస్తున్నాయి. ఏంటో అండి, మేబీ నాకైతే అలా అనిపిస్తుంది. మేబీ అన్ని మూవీస్ అయితే ఉన్నాయి లేని మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేసి మనం మూవీస్ చూస్తాం కదా. సో బాబోయ్, అంటే నెక్స్ట్ మన 100 years తర్వాత ఇదే లైఫ్ ఉంటుందేమో అని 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 నా థాట్స్ అండి. ఎందుకంటే మనం ఓల్డ్ మూవీస్ చూసినవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. సో ఆ చేంజ్ చాలా అబో నిజమండి. మూవీ అసలు ఎంటర్టైన్మెంట్ వీళ్ళకి సెల్యూట్ అండి. అసలు వాళ్ళు ఎలా థాట్ చేస్తున్నారు, ఎలా మూవీ చేస్తున్నారు కానీ గ్రేట్ అసలు. మనం వాళ్ళని చూసి ఎక్కడైనా నవ్వనికే సరిపోతుంది కానీ సో గ్రేట్ అండి అసలు. ఆ ఎంటర్టైన్మెంట్ వీళ్ళ ఈ యూట్యూబ్ కూడా ఒక పార్ట్ కదా. సో ఆ వాళ్ళ వల్లనే కదా మనకి ఇలాంటి ఛానల్ ఓపెన్ చేసి మనకి ఇలాంటి ఆపర్చునిటీస్, ఇలాంటి ప్లాట్ఫామ్ ఇచ్చారు చేయండి అని. సో అదే మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం. సో ఆల్ యూట్యూబర్స్కు సెల్యూట్ అండి. సో వీడియో పరంగా అయితే చూసే వాళ్ళకి అంతకన్నా చూసే వాళ్ళు ఉంటేనే కదా యూట్యూబర్స్ చేయగలరు. అదే అండి, ఫ్యామిలీని వదిలి ఉండడం చాలా కష్టం కదండి. సో ఆ బాధ నేను ఫేస్ చేస్తున్నాను. సో మీరు కూడా ఎవరైనా ఫ్యామిలీని వదిలి ఈ వీడియో అయితే చూస్తున్నారా? సో మీకు కూడా తెలుసు కదా ఆ బాధ ఏంటో. చూద్దాం ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎలా రియాక్షన్ వస్తుందో. ముందు ఈ 20 minutes వినే ఓపిక ఎవరికి ఉంటుందో, ఎంతమంది వ్యూయర్స్కు. నేనైతే ప్రతిరోజు కౌంట్ చూస్తాను ఎంతమంది చూస్తారో చూద్దాం. సో ఇంకేం లేదండి, మా ఓన్ సిస్టర్ ఇక్కడే ఉంటుందిలేండి, నో ప్రాబ్లం. మా ఫ్యామిలీని వదిలి అమ్మాయి నన్ను చూసుకోగలదు. నా లైఫ్లో నా సక్సెస్ స్టోరీకి చాలామంది నా వెనక ఉన్నారండి. వాళ్ళ పేర్లు కూడా తొందరలో రివీల్ చేస్తాను ఆఫ్టర్ 1 year తర్వాత అండి, ఖచ్చితంగా. సో నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks. And ఇంకొకటి అండి, యూట్యూబ్ ఓపెన్ చేసిన మాది విలేజ్ అండి, పక్కా విలేజ్. నన్ను చాలామంది కామెంట్ చేశారు, చేస్తూనే ఉన్నారు ఈ రోజు వరకు, ఇప్పటి వరకు కూడా. ఏంటి డ్యాన్స్లు వేస్తుంది అమ్మాయి, ఈ అమ్మాయికి పిచ్చి పట్టింది, ఏం పని పాట లేదు. అప్పుడు నేను జాబ్ లేకుండా డెలివరీ అయిపోయాక ఇంటి దగ్గర ఉన్నానులేండి. పిచ్చి పట్టింది, జాబ్ చూసుకోవచ్చు కదా పిల్లల్ని వదిలే అంటే, మా అమ్మాయి 4 years వచ్చే వరకు నేను జాబ్కి అనేది వెళ్ళకూడదని నేను ఫిక్స్ అయిపోయానండి. సో అంతవరకు చాలామంది అన్నారు, జాబ్కి వెళ్ళొచ్చు కదా, 1 month బేబీని వదిలి వెళ్తున్నారని నన్ను కూడా అన్నారండి. సో నేను అనుకో విన్నాను, నవ్వుతా వదిలేశాను. సో ఆ బాధ ఏంటో మనకు తెలుసు. అండ్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు కూడా నన్ను కూడా ఈ పిచ్చిది అమ్మాయికి ఏం పనిలేదు, అంత చదువు చదివి ఏంటి ఇలాంటివి చేస్తుంది, అసలు అందరూ చూస్తారు, ప్రపంచమంతా వీడియోలు చేస్తారు, కట్ చేసి ఏదైనా పెడతారు, అనే విధంగా నాకైతే చెప్పారని నేనేం భయపడలేదు, ఏం చేయలేరు. మనం వే ఆఫ్ కరెక్ట్ ఉంటే ఎవ్వరు మనల్ని ఏం చేయలేరండి. అంటే ఇప్పుడు ఏఏ ఇచ్చింది కదా మిస్లీడ్ చేసేస్తారంటే అది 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 వాళ్ళ కర్మ, మనం ఏం చేయగలం. అది రియల్గా ఉంటే మనం బాధపడాలి. ఎవరో ఎదుటోడు అది మనకు చేసేటోని కూడా తెలుసు తప్పని వాడు చేస్తుంటే వాని కర్మ, వాడి కర్మ ఏదో ఒక రోజు అనుభవిస్తాడు. దానికి మనం ఏం చేయలేము. మన పని మనం చేసుకోగలగాలి. ఒకరిని హర్ట్ చేయకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మనం చేసే పని. దైవం భక్తి సొసైటీ అంటే భయము, దైవం భక్తి ఉంటే ఎవ్వరికి ఏం కాదండి. సో నది మించి చేసే వాళ్ళని మనం ఏం చేయలేము. సో అలా నన్ను తిట్టేశారండి, యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు ఏంటి, యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళంటూ అలాంటి వాళ్ళు అనే విధంగా కూడా అన్నారండి. సో నా సక్సెస్సే వాళ్ళకి సమాధానం కదా. సో అదే నేను నమ్ముతున్నాను, ఏదో ఒక రోజు నా ఛానల్ సక్సెస్ అవుతుంది. సో ఆ మాటలన్నీ వాళ్ళు వెనక్కి తీసుకుంటారు నేను తీసుకోకపోయినా పర్లేదు, ఓ పర్లేదు అన్నట్టుగా అన్నా కానీ, సో అన్నకపోయినా పర్లేదండి, మంచి అనకపోయినా పర్లేదు, చెడు అనుకుంటే చాలు, అది నా ఆలోచన అయితే. సో వాళ్ళ మాటల కోసం మనం ఏం వెయిట్ చేయలేం లేదండి. అదేండి ఈరోజు వీడియో. సో నాకు చాలా హ్యాపీగా ఉంది మీతో ఇలా మాట్లాడడం. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎంతమంది చూసుకుంటారో నాకైతే తెలియదు, నేనైతే చూస్తాను. సో అందరికీ బాయ్ అండి. సో టైం అయితే అయిపోతుంది, ఇంకా వీడియో 20 మినిట్స్ అలా ఉందండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe the channel, like the button. అందరూ మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, ఫ్యామిలీ అయితే క్షేమంగా ఉండండి. సో అదే నేను కోరుకునేది. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళినా క్షేమంగా నిదానంగా వెళ్ళండి. సో అదేండి మా సబ్స్క్రైబర్స్ అందరికీ, వీడియో చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను. సో చాలా thank you అండి ఈ వీడియో ఎన్ని వరకు చూసిన వాళ్ళకైతే అందరికీ నా నమస్కారాలు. చలో చలో బాయ్ అందరికీ, bye, good evening, bye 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 bye.